మత్స్యజయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువు దశావతారములలో మొదటి అవతారము మత్స్యావతారము. ఈ మత్స్య జయంతి చైత్ర బహుళ పంచమి రోజు వస్తుంది. సమస్త భూమండలాన్ని, వేదాలను రక్షించినది విష్ణువు. మానవులు నివసించే ఇళ్లల్లో వాస్తు దోషాలు పోగొట్టుకోవడానికి, సమస్త దోషాల నివారణకు పంచలోహ మత్స్య యంత్రాన్ని పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పరీక్షిత్ మహారాజు శ్రీ మహావిష్ణువు యొక్క అవతార విశేషములు తెలుసుకునే ఉత్సుకతో విష్ణువు మొదటి అవతారమైన మత్స్యావతారం గురించి వివరించమని శుకబ్రహ్మను కోరగా, నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మునులకు ఈ విధంగా వివరిస్తున్నాడు. భగవానుడు గోవులను, మనుషులను, దేవతలను, సాధువులను, వేదములను, ధర్మమును రక్షించుటకై అవతారములు ధరిస్తూ ఉంటాడు. భగవానుడు ఏ రూపమును ధరించినా ఆ రూపం యొక్క గుణదోషము తనకు అంటదని.